Annamayya Keerthana. నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న శరణాగతియును జీవుని స్వతంత్రము రెండా. నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్నా నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్నా శరణాగతియును జీవుని స్వతంత్రము రెండా. నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న శరణాగతియును జీవుని స్వతంత్రము రెండా. మొరియుచు నరకపు వాకిలి మూసిరి హరిని దాసులు, మొరయుచు మొరయుచు నరకపు వాకిలి మూసిరి హరిని దాసులు, తెరిచిరి వైకుంఠపురము తెరువుల వాకిళ్ళు. మొరయుచు నరకపు వాకిలి మూసిరి హరిని దాసులు, తెరిచిరి వైకుంఠపురము తెరువుల వాకిళ్ళు. నురిపిరి పాపములన్నీయు నుగ్గుగనిటు తూర్పెత్తిరి వెరవము వెరవము కరుమపు వెరవము కరుమపు నిధులింక మాకేలా. నురిపిరి పాపములన్నీయు నుగ్గుగనిటు తూర్పెత్తిరి వెరవము వెరవము కర్మ వెరమము కర్మపు విధుల్ విధులింక మాకేలా. వెరమము వెరవము కరుమపు విధులింక మాకేలా. నరహరిని దయ మీదట నా చేతలుగొన్న శరణాగతియును జీవుని స్వతంత్రము రెండా. నరహరి నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న శరణాగతియును జీవుని స్వతంత్రము రెండా. పాపిరి నా అజ్ఞానము పరమాత్ముడ నీ దాసులు, పాపిరి నా అజ్ఞానము పరమాత్ముడ నీ దాసులు, చూపిరి నిన్ను నా మతిలో సులభముగా నాకు, చూపిరి నిన్ను నా మతిలో సులభముగా నాకు. రేపిరి నీపై భక్తిని రేయిని బగలును వాలో, రేపిరి నీపై భక్తిని రేయిని బగలును నాలో. ఓపము ఓపము తపములు ఊరకయిక నేల, చూపిరి నిన్ను నా మతిలో సులభముగా నాకు, రేపిరి నీపై భక్తిని రేయిని బగలును నాలో. ఓపము ఓపము తపములు ఊరిక ఇక నేల, నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న. శరణాగతియును శరణాగతియును జీవుని స్వతంత్రము రెండ, నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్నా. దిద్దిరి నా ధర్మమునకు దిద్దిరి నా ధర్మ దిద్దిరి నీ ధర్మమునకు దేవ శ్రీ వెంకటేశ్వర, దిద్దిరి నీ ధర్మమునకు దేవ శ్రీ వెంకటేశ్వర. అద్దిరి నీ దాసులు నీ ఆనందములోన, దిద్దిరి నీ ధర్మమునకు దిద్దిరి నీ ధర్మమునకు దేవ శ్రీ వెంకటేశ్వర. అద్దిరి నీ దాసులు నీ ఆనందములోన. ఇద్దరిని నా పొందులు ఇద్దరిని నా పొందులు ఏర్పరిచిటి వలె గూర్చిరి, ఇద్దరి నీ నా పొందులు ఏర్పరిచిటు వలె గూర్చిరి. ఒద్దిక నొద్దిక నాకింకా నుద్యోగములేలా, ఒద్దిక నొద్దిక నాకింకా నుద్యోగములేలా. నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న శరణాగతియును జీవుని స్వతంత్రము రెండా. నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న శరణాగతియును జీవుని స్వతంత్రము రెండా. మెరియుచు నరకపు వాకిలి మూసిరి హరి నీ దాసులు, తెరిచిరి వైకుంఠపురము తెరవుల వాకిల్లు, తెరిచిరి వైకుంఠపురము తెరవుల వాకిల్లు. నురిపిరి పాపములన్నుయు నుగ్గుగనుటు తేర్పిరి, విరవము విరవము కరుపపు విధులిక మాకేలా. నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న శరణాగతియును జీవుని స్వతంత్రము రెండా. నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న నరహరి నీ దయ మీదట నా చేతలుగొన్న.